నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. తెలంగాణలో అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధం పీక్స్కు చేరుకుంటోంది. ఇన్నాళ్లు రుణమాఫీపై సవాళ్ల పర్వం రాష్ట్ర రాజకీయాల్లో హీట్ పుట్టించగా, తాజాగా రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటుపై డైలాగ్ వార్ నడుస్తోంది. తాము అధికారంలోకి వస్తే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామని కేటీఆర్ హాట్ కమెంట్స్ చేయగా, అందుకు సీఎం రేవంత్ టచ్ చేసి చూడు అంటూ కౌంటర్ ఇచ్చారు.
తప్పకుండా మనం మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. నాలుగేళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనది ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం.
రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని సచివాలయం ముందు పెడితే కొంతమంది సన్నాసుల విగ్రహాన్ని తొలగిస్తామని ఈరోజు మాట్లాడుతున్నారు. అధికారం పోయినా బలుపు మాత్రం తగ్గలేదు. నిన్నటికి నిన్న సన్నాసి రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తాం మేము అధికారులకు వస్తే అని అంటుండు. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఇక నాకు మంచి మాటలు రావు కానీ ఒక్క మాట అయితే చెప్పదలుచుకున్నా, ఎవడైనా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు లేకపోతే చూస్తా నేను.
సెక్రటేరియట్ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై ప్రభుత్వం దృష్టి సారించింది. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపై ప్రకటన చేసిన సీఎం ఇవాళ సెక్రటేరియట్ ఆవరణను పరిశీలించారు. విగ్రహ ఏర్పాటు కోసం కేటాయించాల్సిన స్థలం, ప్రాంగణంలో చేయాల్సిన డిజైన్లపై అధికారులతో చర్చించారు. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా విగ్రహం ఉండాలని సూచించిన సీఎం అందుకు పూర్తిస్థాయి ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. కొత్తగా నియామకమైన ఎమ్మెల్సీలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. శాసనమండలి సభ్యులుగా ఇటీవలే బాధ్యతలు చేపట్టిన professor Kodandaram, Ameer Ali Khan, doctor B R Ambedkar రాష్ట్ర సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కను మర్యాదపూర్వకంగా కలిశారు. సీఎం రేవంత్ కు శాలువతో సత్కరించి పూల బొకే అందించారు. ఈ సందర్భంగా నూతన ఎమ్మెల్సీలను సీఎం, డిప్యూటీ సీఎం అభినందించారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై రెండున మండల, నియోజకవర్గ కేంద్రాల్లో ధర్నాలకు పిలుపునిచ్చింది. నలభై శాతం మంది రైతన్నలకు కూడా రుణమాఫీ కాలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. సీఎం, మంత్రులు తలో మాటతో రైతన్నల్లో అయోమయం సృష్టిస్తున్నారన్నారు. అందరికీ రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటన చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ పదేళ్లు అధికారంలో ఉండి రైతులకేం చేశాయని ఇప్పుడు రుణమాఫీపై ఆందోళన చేస్తున్నాయంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు. చెప్పినట్టుగా ఒకే విడతలో రెండు లక్షల రూపాయలు మాఫీ చేసిన ఘనత తమ ప్రభుత్వానిది అన్నారు. టెక్నికల్ సమస్యల వల్ల కొంతమందికి కాలేదని, త్వరలోనే వాటిని పరిష్కారం చేస్తామని క్లారిటీ ఇచ్చారు పొన్నం. దేశంలో సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చిన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటేరియట్ కార్యాలయం ముందు ఏర్పాటు చేస్తామంటే కేటీఆర్ అవగాహన లేకుండా విగ్రహాన్ని కూల్చివేస్తామనటం సరికాదన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని టచ్ చేసే ధైర్యం ఉందా అంటూ కేటీఆర్ను ప్రశ్నించారు. కేసీఆర్ ట్యూన్ చేస్తే కిషన్ రెడ్డి మ్యూజిక్ ఇస్తున్నాడంటూ విమర్శించారు మంత్రి పొన్నం.
కేంద్రం ఏమి ఇవ్వలే రైతులకు. రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ పదేళ్ల అధికారం ఉన్నప్పుడు రుణమాఫీ ఏ విధంగా చేసిందో మీ అందరికి కొత్తగా నేను చెప్పే అవసరం లే. బీజేపీ టీఆర్ఎస్ చక్రాల పడి చేస్తే రుణమాఫీ పొందిన ముప్పై ఐదు వేల మంది రైతులు హుస్నాబాద్ లేలా ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా మాట మీద నిలబడ్డ ప్రభుత్వం ఇది. రైతులకు ఒకేసారి మాఫీ చేస్తామన్నారు, చేసిండ్రు. కేసీఆర్ లెక్క లక్ష రూపాయలు ఐదు సార్లు కాదు, ఒకేసారి చేసినటువంటి రైతు ప్రభుత్వాన్ని ప్రశంసిస్తుంటే కళ్ళు బైర్లు కమ్మిన వీళ్ళు ప్రభుత్వాన్ని దురుద్దేశపూర్వకంగా ఒక అబద్ధపు ప్రచారం ద్వారా లోన్ మాఫీ కాలేదని మాట చెప్తా ఉన్నారు. పదేళ్ళ మీరు అధికారం నుండి బీజేపీ కేంద్రంలో రైతాంగానికి, జిల్లాకి ఏం చేసిరు, ఈ రాష్ట్రానికి ఏం చేసిరు, తెలంగాణ విభజన హామీలు ఏం చేసిరు, భారతీయ జనతా పార్టీ అసలు తెలంగాణ ప్రయోజనాలకు ఎన్నడన్నా ఉపయోగపడ్డదా?
రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ పంపిణీ చేశారు కాంగ్రెస్ నేతలు. గాంధీ భవన్లో నిర్వహించిన జయంతి వేడుకల్లో భాగంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రాజీవ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజీవ్ గాంధీ మిస్టర్ క్లీన్ ప్రధానిగా పేరు తెచ్చుకున్నారని డిప్యూటీ సీఎం అన్నారు. సద్భావన యాత్ర మొదలుపెట్టింది రాజీవ్ గాంధీ అని తెలిపారు. పారిశ్రామిక విప్లవాన్ని తీసుకొచ్చి కంప్యూటర్ను పరిచయం చేశారని అన్నారు. హైదరాబాద్లో కంప్యూటర్ రంగంలో ముందుకు వెళ్లటానికి కారణం ఆనాటి ముఖ్యమంత్రులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి అని గుర్తు చేశారు.
దేశం పారిశ్రామికంగా పెద్ద ఎత్తున ఆనాటి పారిశ్రామిక విప్లవంలో దూరంగా ఉన్నప్పటికీ కంప్యూటర్ విప్లవ రంగంలో భారతదేశం ముందు ఉండాలనే ఆలోచనతో పెద్ద ఎత్తున కంప్యూటర్ రంగానికి ప్రాధాన్యతనిచ్చి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతీయులంతా కూడా కంప్యూటర్ రంగంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నారంటే ఆనాడు ఆయన వేసినటువంటి పునాదులే అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
సిద్దిపేటలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టుగా అక్కడ పరిస్థితి కనిపిస్తోంది. రుణమాఫీపై పోటాపోటీ ర్యాలీలతో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. సిద్దిపేట చేరుకున్న కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు హరీష్ రావు సిద్దిపేట ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎన్నికలకు రావాలి అంటూ సవాల్ విసిరారు. మళ్లీ హరీష్ రావును సిద్దిపేటలో గెలవనివ్వబోనన్నారు మైనంపల్లి. తాను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నారు. రాష్ట్ర రాజకీయాల్లో హరీష్ రావు అయినా ఉండాలి, లేక తానైనా ఉండాలి అంటూ హాట్ కామెంట్స్ చేశారు మైనంపల్లి.
సిద్దిపేటకు ప్రతి ఒక్కసారి వస్తాం, అవసరమైతే ఇండే మకాన్ వేస్తాం. నువ్వు ట్రంక్ డబ్బా పట్టుకొని తోటపల్లికి పోయే వరకు వెంటాడుతామని చెప్పి మరోసారి విజ్ఞప్తి చేస్తూ హరీష్ రావుకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మైనంపల్లి పీడ పోవాలంటే నువ్వు రాజీనామా చెయ్యి. నువ్వు రాజీనామా చేస్తే మైనంపల్లి పోటీ చేస్తాడు. నేను ఎన్నికల్లో నేను ఎన్నికల్లో ఓటమి పాలైతే ప్రమాణపూర్వకంగా ప్రామిస్ చేస్తున్నా, సోషల్ సర్వీస్ చేస్తా, మా నాయకుల కోసం తిరుగుతా, కానీ నేను రాజకీయాల మళ్ళీ ఉండా, పోటీ చెయ్యా. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే నువ్వు ఓడిపోతే కూడా మళ్ళీ రాజకీయాలు ఉండదు. అప్పుడు దీనికి పట్టిన శని నలభై సంవత్సరాల నుంచి, ఎందుకంటే మీ మామ మంత్రి ఉన్నప్పుడు గాని ఎమ్మెల్యే ఉన్నప్పుడు గాని పిఏ ఉన్నావు, అప్పటి నుంచే నీ దరిద్రం పీడబోతది, నీ శని సిద్దిపేటకు విరగడైతది. దీనికి సిద్ధమా అని చెప్పి ఛాలెంజ్ చేస్తా ఉన్నా. రాజకీయాల్లో మైనంపల్లి అన్న హరీష్ రావు అన్న ఇద్దరే ఉండాలి, ఇద్దరిలో ఒక్కడు ఉండాలి. మైనంపల్లి అని ఉండాలా, హరీష్ రావు అని ఉండాలా.
ఎలాంటి అంశాలపై మాట్లాడాలో కేటీఆర్కు తోచటం లేదని, అందుకే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని పీసీసీ అధికార ప్రతినిధి జగ్గారెడ్డి ఆరోపించారు. కేటీఆర్ పొలిటికల్ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇక కేటీఆర్ను విమర్శించారు జగ్గారెడ్డి. జరిగిన చరిత్రను ఎవరూ మార్చలేరంటూ రాజీవ్ గాంధీ భారత రాజకీయాల్లో లిఖించదగ్గ చరిత్ర అంటూ జగ్గారెడ్డి పేర్కొన్నారు.
కేటీఆర్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఎందుకు ఇప్పుడు రాజకీయాలు రాజకీయాలు మాకు అవసరమే, మీకు అవసరమే. కేటీఆర్ గారికి ఒక మాట ఒకటే మాట చెప్తున్నా, ఇప్పుడు ఏం మాట్లాడాలో వాళ్ళకి తోస్తలేదు ఒకటి, ఎలాంటి విషయాలు మాట్లాడాలో కూడా ఆయనకు తోస్తలేదు రెండు. కేటీఆర్ నేను ఏం చెప్తున్నా అంటే ఒక రాజకీయ లెసన్ మీరు తీసుకోండి, ఎవరితో ట్రైనింగ్ తీసుకోండి. మీరు కేసీఆర్ గారు పదిహేను సీఎం ఉన్నాడు, నువ్వు పదిహేళ్ళు మీరు మినిస్టర్గా ఉన్నారు. మీరు బెటరు, నా నా సజెషన్ కేటీఆర్కి ఏంటంటే బెటర్ ఎక్కడన్నా ఒక ఏదైనా పొలిటికల్ కోచింగ్ సెంటర్ ఉంటే అక్కడ పోయి కోచింగ్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకోండి. మీరు ఇప్పుడు మనము కొంత చరిత్రని కాదని అయితే అనలేం కదా, చరిత్రలో జరిగిన నిజాలను అయితే కాదనలేం కదా. ఏంది ఆ నిజం? ఏంది? రాజీవ్ గాంధీ ఒక నిజం. రాజీవ్ గాంధీ దేశ ప్రజల కోసం, దేశ ప్రజల పాలసీ మ్యాటర్లో డిసిషన్ తీసుకునే దాంట్లో దేశ ప్రజల కోసము బలిదానం కాపాడ్డాడు అనేది నిజం.
సీఎం రేవంత్ విదేశీ పర్యటనతో తెలంగాణకు వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని ప్రభుత్వ పెద్దలు చెప్పడం సంతోషకరమని అన్నారు బీజేఎల్పీ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి. అయితే ఆ పెట్టుబడులను ఎప్పటి వరకు తీసుకొస్తారు, అవి ఎలాంటి పెట్టుబడులు, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తారో వివరంగా చెబితే బాగుండేదన్నారు ఆయన. ఇక టీ కాంగ్రెస్లో పవర్ కోసం కుర్చీ ఫైట్ జరుగుతోందని మహేశ్వర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు.
రేవంత్ రెడ్డి గారు మొన్న అమెరికా పర్యటన పూర్తి చేసుకుని వచ్చారు. వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చ తీసుకొచ్చామని చెప్పి పత్రికలు మేము చూడడం జరిగింది. చాలా సంతోషం. వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఎప్పటికల్లా తీసుకొస్తారు, ఎప్పటికల్లా పూర్తి చేస్తారు? మరి వచ్చినటువంటి కంపెనీలు ఏ రకమైనటువంటి ఎంప్లాయ్మెంట్ ఈ ప్రాంతంలో క్రియేట్ చేస్తారు? దానివల్ల ఈ రాష్ట్రానికి ఎంత రెవెన్యూ పెరుగుతుంది? దానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమైనా ఉన్నదా? దానికి ఎంత ఖర్చు అవుతుంది? స్పష్టంగా చెప్పుంటే బాగుండేది.
సీఎం రేవంత్ పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్. ఇటీవల సీఎం పర్యటనలో జరిగిన స్వచ్ఛ బయో ఒప్పందంపై బీఆర్ఎస్ నేత క్రిషాంక్ ఈడీకి ఫిర్యాదు చేశారు. స్వచ్ఛ బయోలో సీఎం రేవంత్ సోదరుడు అనుముల జనార్దన్ రెడ్డి డైరెక్టర్గా ఉన్న విషయాన్ని క్రిషాంక్ తెలిపారు. ఇక దీనిపైన మనీ లాండరింగ్ పైన అనుమానాలున్నాయంటూ వ్యక్తం చేశారు. ఇక సీఎం పర్యటనకు పదిహేను రోజుల ముందే స్వచ్ఛ బయో కంపెనీ ఏర్పాటైందని ఈడీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ లో కంపెనీ ఉన్నట్టు ఇచ్చిన అడ్రస్లోనూ ఎలాంటి నేమ్ బోర్డు పెట్టలేదని తెలిపారు. ఈ విషయాన్ని IT మంత్రి శ్రీధర్ బాబు దృష్టికి తీసుకువెళ్లినా లాభం లేదని, అందుకే మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు చేయాలి అంటూ ఈడీని కోరినట్టుగా వెల్లడించారు క్రిషాంక్.
ఢిల్లీ కేంద్ర కార్యాలయం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో ఈరోజు స్వచ్ఛ బయో డీల్పై మరి అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, వారి తమ్ముడు అనుముల జగదీష్ రెడ్డి గారితోని అమెరికాలో ఇటీవలే పర్యటనలో భాగంగా స్వచ్ఛ బయో డీల్ ఏదైతే కుదుర్చుకున్నారో దానిపై పూర్తిగా సమగ్ర విచారణ చేపట్టాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు అన్ని ఆధారాలతోని కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా సంబంధించిన ఈ డాక్యుమెంట్స్, వారి ఆ డైరెక్టరేట్ కి సంబంధించిన ఏదైతే మొత్తం డైరెక్టర్ గా ఉన్న అనుముల జగదీష్ రెడ్డి గారు డైరెక్టర్ గా ఉన్నారని ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ ఈడీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు కంప్లైంట్ ని కూడా స్వీకరించి అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి దానిపై విచారణ చేపడతారని అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇచ్చారు. దీని మీద మొత్తం పూర్తిగా కూడా డీటెయిల్స్ రావాలి. శ్రీధర్ బాబు గారు కూడా ఇందులో తప్పేముంది అని అన్నారు కాబట్టి అందుకే కేంద్ర కార్యాలయంకి వచ్చే ఈడీ దీని మీద విచారణ చేపట్టాలి. ఇందులో డైరెక్టర్స్ అయిన స్వచ్ఛ బయో డైరెక్టర్స్ మరియు రేవంత్ రెడ్డి గారు అందరి మీద కూడా పూర్తిగా డీటెయిల్ గా విచారణ చేపట్టాలని ఇందులో డిమాండ్ చేయడం.
ఏపీ రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రతిపాదించింది. ప్రపంచ బ్యాంక్ సహకారంతో ఈ నిధులు సమకూర్చేందుకు కేంద్రం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా చంద్రబాబుతో ప్రపంచ బ్యాంక్, ఏడీబీ ప్రతినిధుల బృందం సమావేశమైంది. అమరావతి నిర్మాణానికి ప్రపంచ బ్యాంక్, ఏడీబీ రుణం సమకూర్చనుంది. రెండు బ్యాంకుల ప్రతినిధులు ఈ నెల ఇరవై ఏడు వరకు అమరావతిలో పర్యటించనున్నారు. అమరావతి అభివృద్ధి, ఆర్థిక సాయానికి సంబంధించిన అంశాలపై సీఎంతో చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది.
ఏపీలో సీబీఐ ఎంట్రీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఈ మేరకు గెజిట్ను విడుదల చేసింది. కేంద్ర సంస్థలు, ఉద్యోగులు, ప్రైవేట్ సంస్థలపై నేరుగా సీబీఐ విచారణకు ప్రభుత్వం అనుమతినిచ్చింది. అయితే రాష్ట్ర ఉద్యోగుల విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వ అనుమతి తప్పనిసరి చేస్తూ గెజిట్లో పొందుపరిచింది. జులై ఒకటి నుంచే ఈ గెజిట్ అమల్లోకి వచ్చినట్టుగా వెల్లడించింది ప్రభుత్వం. గతంలో సీబీఐకి అనుమతి నిరాకరిస్తూ ఆదేశాలు ఇవ్వగా ఇప్పుడు ఆ నిబంధనలను ఎత్తివేశారు. ఇదే అంశానికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్.
రాజేశ్వరి, రాష్ట్రంలో సిబిఐ విచారణకు గేట్లు తెరిచింది. అయితే గతంలో చూసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల్లో చూసుకుంటే అప్పుడు సిబిఐ విచారణకు అప్పుడున్న ప్రభుత్వం అంగీకరించలేదు. అయితే సిబిఐ ప్రభు సిబిఐ ఎట్టి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ లోకి రాకూడదని అప్పుడు ప్రత్యేకమైన జీవోను కూడా విడుదల చేశారు. దాన్ని ఇప్పుడు రద్దు చేసేసి ఖచ్చితంగా సిబిఐ విచారణకు అవకాశం ఇచ్చే విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అదేవిధంగా వ్యాపార సంస్థలకు సంబంధించిన విచారణలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సిబిఐ విచారణ జరుపుకోవచ్చు అనేసి ఆ గజెట్ ను విడుదల చేశారు. దీంతో పాటు కూడా చూసుకుంటే రాష్ట్రంలో గతంలో గత ఐదు సంవత్సరాల్లో సంచలనాత్మకంగా జరిగిన ఆ సమస్యలు సమస్యలపై ప్రధానంగా ఆ సిబిఐ దర్యాప్తుకు ఇచ్చే అందుకే ఈ జీవోని గజెట్ ని విడుదల చేశారు. అయితే ఈ గజెట్ ని చేయటానికి ప్రధాన ఉద్దేశం గత ఐదు ఐదు సంవత్సరాల్లో కూడా అనేక అవినీతి అక్రమాల్లో కేంద్రానికి సంబంధించిన అదేవిధంగా వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వ్యాపారవేత్తలతో చాలా పెద్ద స్కాములు జరిగినాయి. వీటన్నిటిపై సమగ్రంగా దర్యాప్తు చేసేందుకే ఈ జీవోని మళ్ళీ ఇచ్చారనేసి ఒక వాదన అయితే రాజకీయ వర్గాల్లో స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా సిబిఐకి విచారణకు ఆంధ్రప్రదేశ్ కు అనుమతి ఇవ్వటం పట్ల రాష్ట్ర రాజకీయాల్లో కూడా చర్చనీయాంశంగా ఉంది. Rajeshwari.
Right, thank you Rajesh. ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నిరుపేదలందరికీ ఇల్లు కట్టించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి పార్థసారథి. పెనమలూరు నియోజకవర్గంలోని కంకిపాడు మార్కెట్ యార్డులో ఉన్న హౌసింగ్ బోర్డు స్టాక్ కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. పూర్తయిన గృహాలు ఎన్ని, ఎన్ని నిర్మాణంలో ఉన్నాయనే వివరాలు అడిగి తెలుసుకున్నారు. వచ్చే ఏడాది ఆగస్టు నాటికి రాష్ట్రంలో ఏడు లక్షల ఇళ్లను పూర్తి చేసేలా లక్ష్యాన్ని నిర్దేశించుకున్నట్టుగా మంత్రి తెలిపారు. కొన్ని ఇళ్ల నిర్మాణం క్వాలిటీలో ఫిర్యాదులున్నాయని ఒక కమిటీ వేసి విచారణ చేపట్టబోతున్నట్టుగా తెలిపారు పార్థసారథి.
సంవత్సరానికి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇల్లు కట్టించి ఇవ్వాలనే లక్ష్యంతో హౌసింగ్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు. దాంట్లో భాగంగా టైం వైజ్ టార్గెట్స్ కూడా ముఖ్యమంత్రి గారు మాకు సెట్ చేయడం జరిగింది. అంటే వంద రోజుల్లో లక్ష ఇరవై ఐదు వేలు ఇల్లు, వచ్చే సంవత్సరం ఆగస్టుకి మరో ఏడు లక్షల ఇల్లును పూర్తి చేయాలి. డిస్ట్రిక్ట్ వైజ్ రివ్యూ చేసుకుంటూ ఆ టార్గెట్స్ ఎంతవరకు వచ్చినాయి, ఏమిటి మెటీరియల్ పొజిషన్ ఏమిటి అనేది.
రీకౌంటింగ్ విషయంలో బాలినేని శ్రీనివాస్ రెడ్డి పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. సుప్రీం ఆదేశాలకు విరుద్ధంగా ఈసీ వ్యవహరిస్తోందని బాలినేని అందులో పేర్కొన్నారు. ఈవీఎంలో పోలైన ఓట్లను వీవీప్యాట్ రిసీట్స్తో సరిపోల్చాలని కోర్టును బాలినేని తరపు న్యాయవాదులు కోరారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు రీకౌంటింగ్ జరపాలన్నారు. సీఈసీ ఇచ్చిన ఉత్తర్వులను సరిగ్గా అర్థం చేసుకోలేదని ఎన్నికల కమిషన్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. అభ్యర్థుల అనుమానాల నివృత్తికి చర్యలు చేపట్టామని ఈసీ తరపు న్యాయవాది వివరించారు. మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ కు పోలీసులు మరోసారి నోటీసులిచ్చారు. చంద్రబాబు నివాసంపై దాడి కేసులో నోటీసులిచ్చారు పోలీసులు. మంగళగిరిలో జోగి రమేష్ విచారణకు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే ఒకసారి విచారణకు హాజరై వివరణిచ్చారు. గుంటూరు కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో రసాభాస నెలకొంది. మరోసారి శిలాఫలకాల తొలగింపుపైన వివాదం రాజుకుంది. మాజీ ఎమ్మెల్యే ముస్తఫా ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని తొలగించడంతో వైసీపీ కార్పొరేటర్లు ఆందోళన చేపట్టారు. మేయర్ ఎదుట నిరసన తెలిపారు. ఎమ్మెల్యే నజీద్ అహ్మద్ శిలాఫలకం తొలగింపుపై సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్లో మరోసారి వర్షం దంచికొట్టింది. నిన్నట్నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి నగరమంతా అతలాకుతలమైంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఏకంగా ఇళ్లల్లోకి వరద నీరు చేరటంతో జనం తీవ్ర అవస్థలు పడుతున్నారు. వరద పోటెత్తడంతో నాలాలు ఉప్పొంగుతున్నాయి. కాలనీలు, ప్రధాన రహదారులు అన్న తేడా లేకుండా రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. మలక్పేట ప్రధాన రహదారి రైల్వే బ్రిడ్జ్ కింద భారీగా వరద నీరు చేరటంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. నాలా పొంగి నల్గొండ చౌరస్తా నుంచి మలక్పేట రైల్వే స్టేషన్ వరకు రోడ్డుపై నీరు ప్రవహిస్తోంది. చాదర్ఘాట్ రైల్వే బ్రిడ్జి క్రింద నుంచి భారీగా వర్షపు నీరు చేరటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలకు ఎల్బీ స్టేడియం ప్రహారీ గోడ కూలిపోయింది. వర్షాలు, వరదలతో నగర రోడ్లపై ట్రాఫిక్ జామ్ అవుతోంది. కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. IT కారిడార్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మైండ్ స్పేస్, ఐకియా జంక్షన్లో వాహనాలు పెద్ద ఎత్తున నిలిచిపోయాయి. తెలంగాణలో మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. తీసుకోవాల్సిన చర్యలపై మంత్రి పొంగులేటి, సీఎస్ శాంతికుమారి అధికారులతో రివ్యూ చేపట్టారు. హైదరాబాద్ నగరంతో పాటు జిల్లాల్లో అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. వర్షాలు, వరదల కారణంగా జనజీవనానికి ఎలాంటి ఇబ్బంది, ఆటంకం కలగకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని సూచించారు. లోతట్టు ప్రాంతాలు, వరద ముప్పు ప్రాంతాల్లో చేపట్టాల్సిన రక్షణ చర్యల గురించి పలు సూచనలు చేశారు. వచ్చే ఐదు రోజుల పాటు కురవనున్న వర్షాలను దృష్టిలో పెట్టుకుని స్థానిక పరిస్థితులను బట్టి విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించే నిర్ణయాన్ని కలెక్టర్లు తీసుకోవాలన్నారు. వికారాబాద్ జిల్లాలో కురిసిన భారీ వర్షం అన్నదాతలకు కన్నీటిని మిగిల్చింది. వరదల కారణంగా తీవ్రంగా పంట నష్టం జరిగింది. వందల ఎకరాల్లో పత్తి పంట నీట మునిగింది. వరద ధాటికి ఇప్పుడిప్పుడే ఏపుగా పెరుగుతున్న పత్తి చేను నేల కూలిపోయింది. చాప పరిచినట్టుగా తుడిచిపెట్టుకుపోయింది. వికారాబాద్ మండలం, కోటిపల్లి మండలంలో కురిసిన భారీ వర్షానికి వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. జిన్నారం, మైలార్ దేవరపల్లి గ్రామ శివార్లో ఉన్న వాగు ఉధృతంగా ప్రవహించడంతో పరివాహక ప్రాంతంలో ఉన్న పంట పొలాలు మొత్తం వర్షపు నీటిలో మునిగిపోయాయి. దీంతో వందల ఎకరాల పత్తి చేను, మొక్కజొన్న, కూరగాయలు, పూల పంటలు, పసుపు పంట నీట మునిగాయి.
పంట నష్టంతో రైతులు లబోదిబోమంటున్నారు. తెలంగాణలో ఆరుగురు ఐఏఎస్లు బదిలీ అయ్యారు. ఈ మేరకు ఐఏఎస్ల బదిలీలకు సంబంధించి ఉత్తర్వులు జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలికి పూర్తి బాధ్యతలు అప్పగించగా మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీగా దానకిషోర్ బదిలీ అయ్యారు. ఇక హెచ్జీసీఎల్ ఎండీగా సర్ఫరాజ్కు అదనపు బాధ్యతలు అప్పగించింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా కోట శ్రీవాత్సవ, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా చాహత్ బాజ్పేయి, హెచ్ఎండబ్ల్యూఎస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మయాంక్ మిట్టల్ బదిలీ అయ్యారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడింది. ఆగస్టు ఇరవై ఏడు వరకు సుప్రీంకోర్టు వాయిదా వేసింది. శుక్రవారం వరకు రీజాయిండర్ దాఖలు చేయాలని పిటిషనర్కు ఆదేశాలు జారీ చేసింది. అలాగే గురువారం వరకు కౌంటర్ దాఖలు చేయాలని ఈడీకి అవకాశం ఇచ్చింది. కోల్కతా వైద్యురాలిపై హత్యాచారం ఘటనను సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా వైద్యుల భద్రతకు సూచనలు చేసేందుకు ప్రముఖ డాక్టర్లతో టాస్క్ ఫోర్స్ ఏర్పాటుకు ఆదేశాలు జారీ చేసింది. టాస్క్ ఫోర్స్ సభ్యులుగా డాక్టర్ నాగేశ్వరరావు, ఎయిమ్స్ డైరెక్టర్ శ్రీనివాస్ ఉంటారు. అన్ని వర్గాలను టాస్క్ ఫోర్స్ కు సంప్రదించి రిపోర్ట్ తయారు చేయాలని, అన్ని ఆసుపత్రుల్లో సురక్షిత పరిస్థితులను కల్పించాలని సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. టాస్క్ ఫోర్స్ రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలని స్పష్టం చేసింది. కాగా ఈ నెల ఇరవై రెండుకంతా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం ఈ ఘటనపై నివేదిక ఇవ్వాలని న్యాయస్థానం ఆదేశించింది. ఇక ఈ కేసు విచారణను ఆగస్టు ఇరవై రెండుకు వాయిదా వేసింది. మహారాష్ట్రలోని బద్లాపూర్లో ఇద్దరు విద్యార్థులపై పాఠశాలలో లైంగిక దాడి జరగడం కలకలం రేపింది. నాలుగేళ్ల వయసున్న ఇద్దరు చిన్నారులపై టాయిలెట్లో ఓ స్వీపర్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. దీంతో ఆగ్రహించిన కుటుంబ సభ్యులు, స్థానికులు పాఠశాల గేట్, గోడలు, బెంచీలు, ఇతర సామగ్రిని ధ్వంసం చేశారు. మంగళవారం ఉదయం రైలు రోకో నిర్వహించారు. బద్లాపూర్ రైల్వే స్టేషన్లో పట్టాలపై బైఠాయించి రైళ్ల రాకపోకలను అడ్డుకున్నారు. దీంతో నిరసనకారులపై పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మరోవైపు ఈ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. ఘటనకు సంబంధించి ముగ్గురు సిబ్బందిని తొలగించింది. నిందితులపై అత్యాచార యత్నం కింద కేసు నమోదు చేయాలని పోలీసులకు ఆదేశించినట్టు మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే తెలిపారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ సీబీఐ కేసులో సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు మరోసారి నిరాశ ఎదురైంది. ఆయన జ్యుడిషియల్ కస్టడీని ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు మరోసారి పొడిగించింది. గతంలో పొడిగించిన కస్టడీ గడువు ముగియటంతో సీబీఐ ఆయనను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచింది. ఈ నెల ఇరవై ఏడు వరకు కేజ్రీవాల్ కస్టడీ పొడిగిస్తూ ప్రత్యేక న్యాయమూర్తి కావేరీ బవేజా ఉత్తర్వులు జారీ చేశారు. సిక్కింలో గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. ఈ రోజు తీస్తా డ్యాంకు సంబంధించి ఓ పవర్ స్టేషన్ పైన కొండ చర్యలు విరిగిపడి భవనం నేలమట్టమైంది. అయితే అందులో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది. బలూతర్లో ఓ కొండను ఆనుకుని ఉన్న ఈ విద్యుత్ ప్లాంట్ గత కొన్ని వారాలుగా కొండ చర్యల ముప్పును ఎదుర్కొంటోంది. ఇదే క్రమంలో కొన్ని రోజుల క్రితం పవర్ స్టేషన్ను ఖాళీ చేయించి అక్కడి కార్యకలాపాలను తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ క్రమంలోనే ఈ రోజు కొండ చర్యలు విరిగిపడగా భవనం సగభాగం పూర్తిగా నేలమట్టమైంది. ఆస్తి నష్టంపై అధికారులు అంచనా వేస్తున్నారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి.
ఆఫ్రికా దేశాల్లో మంకీ పాక్స్ కేసుల సంఖ్య పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై ఏడుకు చేరుకుంది. ఒక్క వారంలోనే పన్నెండు వందల కేసులు నమోదైనట్టు ఆఫ్రికా సమాఖ్య ఆరోగ్య సంస్థ వెల్లడించింది. మొత్తంగా ఐదు వందల నలభై ఒక్క మరణాలు సంభవించాయి. ఆఫ్రికా ఖండంలో తొంభై ఆరు శాతం కేసులు, మరణాలు కాంగోలోనే నమోదయ్యాయి. పన్నెండు ఆఫ్రికా దేశాల్లో మంకీ పాక్స్ కేసులను గుర్తించగా మరణాల రేటు రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతంగా ఉంది. ఈ నేపథ్యంలో వైరస్ కట్టడికి తాము ఏర్పాటు చేసిన అత్యవసర కమిటీ సిఫార్సులను త్వరలోనే విడుదల చేస్తామని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ఇక మంకీ పాక్స్ వైరస్ వ్యాప్తితో భారత్ అప్రమత్తమైంది. వ్యాధి వ్యాప్తి నివారణకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తాను గెలిస్తే టెస్లా అధినేత ఎలాన్ మస్క్ కేబినెట్లో చోటిస్తానని రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అలా కాని పక్షంలో సలహాదారుడిగా అయినా నియమించుకుంటానని తెలిపారు. మస్క్ చాలా తెలివైన వ్యక్తి అంటూ ట్రంప్ ప్రశంసలు కురిపించారు. తనను కేబినెట్లోకి తీసుకుంటానన్న ట్రంప్ ప్రతిపాదనపై ఎలాన్ మస్క్ సానుకూలంగా స్పందించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి నేతృత్వం వహించేందుకు తాను సిద్ధంగా ఉన్నట్టు ఎక్స్ వేదికగా వెల్లడించారు మస్క్. ఆ బాధ్యతల్లో ప్రసంగిస్తున్నట్లుగా ఉన్న ఒక చిత్రాన్ని కూడా పోస్ట్ చేశారు ఎలాన్ మస్క్. మెగాస్టార్ చిరంజీవి కెరీర్లో మైలురాయిగా నిలిచిపోయే చిత్రం ఇంద్ర. రాయలసీమ ఫ్యాక్షన్ నేపథ్యంలో తెరకెక్కిన ఈ ఇంద్ర సినిమా అప్పట్లో సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. తాజాగా ఈ సినిమాను రీ రిలీజ్ చేయబోతున్నారు. చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా థియేటర్లలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇంద్ర రీ రిలీజ్ సందర్భంగా ఆనాటి జ్ఞాపకాలను పంచుకున్నారు మెగాస్టార్ చిరంజీవి.
ఇంద్ర ఇంద్రసేనారెడ్డి అని అంటుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది, రోమాలు లెక్కపొడుచుకుంటున్నాయి. అది పవర్ ఆఫ్ ఇంద్ర. అలాంటి పవర్ఫుల్ సినిమా, పెద్ద సక్సెస్ సాధించిన సినిమా ఇంద్ర. అంతటి ప్రజాదరణ పొందటానికి ప్రధానమైన కారణం ఆ చిత్ర కథ. అలాగే ఆ చిత్రానికి పనిచేసిన ప్రతి ఒక్కరూ ఎంతో ఇష్టంతో.
రాగల ఐదు రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. ఉత్తర ఇంటీరియర్ కర్ణాటకను ఆనుకుని ఉన్న తెలంగాణ మీదుగా కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ద్రోణి సముద్ర మట్టానికి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో నైరుతి దిశగా ఉందని తెలిపింది. నిన్న రాత్రి కురిసిన వర్షానికి రాష్ట్రమంతా జలమయమైంది. ఈ వర్షాకాలం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఇది prime time update. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.